అనగనగా ఒక తిమ్మన్న. అదేనండి, తిమ్మన్న అంటే కోతి, కోతి మూకలకు రాజు. అది ఒక ఊరి దగ్గర మిట్ట మీద ఉంటూ ఉండేది. అది చేసే దుండగాలు ఇన్ని అన్నీ కావు. పిల్లలేమిటి పెద్దలేమిటి, దాని పేరు చెబితే భయపడని వాళ్ళు లేరు. తిమ్మన్న తన కోతి సమూహాన్ని వెంటేసుకొని ఆ చుట్టుపక్కల ఉన్న తోటల్లో పడి అందిన పళ్ళు కాయలు తిన్నన్ని తిని మిగతావి కొరికి కింద పారేసి చెట్లన్నీ ధ్వంసం చేస్తుండేది. ఒక రోజున తిమ్మన్న తిమ్మపల్లె వచ్చింది. వచ్చి అక్కడ ఒక పాడుబడిన గోడ మీద కూర్చొని ఈ ఊళ్ళో వాళ్ళని ఏ విధంగా ఏడిపిద్దామా అని తీరిగ్గా ఆలోచిస్తూ కూర్చుంది. తిమ్మన్న పొడుగాటి తోక గోడ రెండో వైపున వేలాడుతూ ఉంది. అక్కడ నాగజమ్ముడు కంప ఉన్న సంగతి పాపం తిమ్మన్నకి తెలియదు. ఇంతలో ఒక పిల్లవాడు అటు పోతూ చేతిలో ఉన్న జామకాయ విసిరివేశాడు. అది తీసుకోవటానికి తిమ్మన్న ఎగిరి దూకి జామకాయ తీసుకొని తిందామని కూర్చుంది. ఇంకేం, అక్కడ ఒక రక్కిసముళ్ళు ఉండి తోక మొదట్లో గుచ్చుకుంది. తిమ్మన్న కెవ్వున కేకవేసి ఎగిరి అవతల దూకింది. ఆ ముళ్ళు లాగాలని ఎన్నో తిప్పలు పడింది, కానీ అది రాలేదు. తిమ్మన్న ఇలా అవస్థ పడుతుండగా ఆ ఊరి మంగలి తిమ్మప్ప ఆ దారినే పోతూ తిమ్మన్నను చూచాడు. చూచి, అదేమిటోయ్ తిమ్మన్న, ఏమిటిలా పిక్కుంటున్నావు, ఏమిటి సంగతి అని అడిగాడు. మంగళిమామ, పాడుముళ్ళొకటి నా తోకలో గుచ్చుకుందోయ్ అన్నది. ఓ సింతే కదా, నే తీస్తాలే ఉండు అన్నాడు మంగలి. బాబ్బాబు, నీకు పుణ్యం ఉంటుంది, తీద్దు అని తొందర చేసింది తిమ్మన్న. తీస్తా, తొందరపడమాకు, నువ్వు కదలకుండా మెదలకుండా కూర్చోవాలి సుమా, అట్లాగైతేనే తీస్తా, లేకపోతే నా వల్ల కాదు అన్నాడు మంగలి. ఓ ఇంతే కదా భాగ్యం, నువ్వు ఏం చెబితే అది చేస్తా, రాతి బండకి మళ్ళే కూర్చుంటా, సరేనా అంది తిమ్మన్న. మంగలి పొదిలో నుంచి కత్తి తీసి నెమ్మదిగా ముళ్ళు గుచ్చుకున్న చోట బొచ్చు గరగబోయినాడు. కత్తి తోకకి తగలగానే తిమ్మన్న ఒక్క మాటు ఎగిరిపడింది. ఇంకేం, తోక సర్రున తెగిపోయింది. వెంటనే తిమ్మన్న మంగలి చెయ్యి లంఘించుకొని, ఓరిని చెయ్యి విరగా, తిమ్మన్నరాజు తోక తెగగొయ్యటానికి నీకు చేతులెలా వచ్చాయిరా దుర్మార్గుడా, మళ్ళీ నా తోక నాకు పెట్టనాన్న పెట్టు, లేకపోతే ఆ కత్తైనా ఇచ్చిపో అని నిలవేసింది. తిమ్మన్న, ఇందులో నా తప్పేముంది చెప్పు, నువ్వు కదిలావు, తోక తెగింది, నేనేం కావాలని తెగ్గోశానా? నా బ్రతుకు ఈ కత్తిలోనే ఉంది, అది ఇస్తే నా గతే నా గతేం కావాలి చెప్పు అని అన్నాడు మంగలి విచారంగా. నువ్వు బతికితే నాకేం, చస్తే నాకేం, నా తోక కోసినందుకు నీకిది శాస్తి అంటూ తిమ్మన్న మంగలి చేతిలో నుంచి కత్తి లాక్కుని ఉడాయించింది. తిమ్మన్న కొంత దూరం వచ్చి అక్కడొక మర్రి చెట్టు నీడన కూర్చొని తెగిన మొండితోక చూసుకుందామని ప్రయత్నించింది. కానీ కనిపించలా. ఇంతలో అక్కడికొక మామిడి పళ్ళవ్వ పళ్ళతట్ట నెత్తిన పెట్టుకొని వచ్చి చెట్టు నీడన కూర్చొని తట్టలో పండొకటి తీసుకొని తినటం మొదలెట్టింది. తిమ్మన్న ఆ అవ్వతో, అవ్వ అవ్వ, అదేమిటి అట్లా నోటితో కొరుక్కుని తింటావేం? చక్కగా కత్తితో తోలు తీసి సన్నని ముక్కలు కోసుకొని తినరాదు అన్నది. తిమ్మన్న, బీదముండని, నాకు చాకులు కత్తులు ఎక్కడి నుంచొస్తాయి అన్నది పండ్లవ్వ. నా దగ్గర ఒక మంచి కత్తి ఉంది, కావాలంటే కాసిన్ని కాయలు కోసుకొని తిను, ఇంతలోకే మరిగిపోతుంది గనకనా అని తిమ్మన్న తన కత్తి ఇచ్చింది. పండ్లవ్వ నాలుగైదు పళ్ళు కోసుకొని తిన్నది. ఒక్క ముక్క కూడా తనకి పెట్టడం లేదే అని తిమ్మన్న చూస్తూ ఉంది. పండ్లవ్వ తిరిగి కత్తి తిమ్మన్నకిచ్చింది. తిమ్మన్న కత్తి వంక చూచి, ఎంత నంగనాచివమ్మ, కత్తి అంతా మొండి చేసి ఇస్తున్నావే, నేనిచ్చినప్పుడు తలతలా మెరుస్తున్నదే, ఇప్పుడెట్లా ఉందో చూడు, పదునంతా పోయింది, నాకక్కర్లేదు పాడు కత్తి, నువ్వే ఉంచుకో, కత్తికి బదులు ఆ పళ్ళతట్ట ఇచ్చి వెళ్ళు అన్నది తిమ్మన్న దర్జాగా. పాపం పల్లావ్వ తెల్లబోయింది. తిమ్మన్న, నేనేం గొంతులో కొట్టుకోనా ఈ కత్తి తీసుకొని? ఏదో ఈ పళ్ళమ్ముకొని నాలుగు డబ్బులు సంపాదించుకొని పొట్టపోసుకోవాల్సిందాన్ని నేను, నా నోట్లో మట్టి కొట్టకన్నది పండ్లవ్వ. నువ్వు నీ నోట్లో మట్టి కొట్టుకుంటావో బంగారమే కొట్టుకుంటావో నాకెందుకు, నా మామూలు కత్తి నాకిచ్చినా సరే, లేకపోతే పండ్ల తట్ట ఇచ్చి వెళ్ళినా సరే అన్నది తిమ్మన్న. ఇదేంతంటరా భగవంతుడా అని పండ్లవ్వ విచారిస్తుండగా తిమ్మన్న తట్టలంగించుకొని అక్కడి నుంచి ఉడాయించింది. పళ్ళతట్టతో తిమ్మన్న ఒక బీడు దగ్గరికొచ్చింది. అక్కడొక పదేళ్ల పిల్ల ఒక ఎద్దును మేపుతుంది. ఆ పిల్ల చాలా నీరసంగా ఉండటం చూచి, ఏం పిల్ల అలా నీరసంగా ఉన్నావేం, ఆకలవుతుందా అని అడిగింది. అవును తిమ్మన్న, పొదుట చద్దిబువ్వ కూడా తినకుండా వచ్చాని వాళ్ళ మా చెడ్డ ఆకలేస్తుంది అన్నది పిల్ల. అలాగానా, పాపం, ఇవిగో నా దగ్గర మంచి మామిడి పళ్ళు తట్టెడున్నాయి, నీకు కావలసినన్ని తిను అని పళ్ళతట్ట పిల్లకిచ్చింది తిమ్మన్న. పిల్ల ఆత్రం కొద్దీ పళ్ళు వరసబెట్టి తినటం మొదలెట్టింది. ఇంకా తట్టలో నాలుగైదు పళ్ళు ఉన్నాయనంగా తిమ్మన్న గై గైమంటూ లేచింది. ఏం పిల్ల, పిట్ట కొంచెం కూతగనం అన్నట్లు లొడితెడు లేవు బుట్టెడు పళ్ళెలా తిన్నావు? ఏదో దయదల్చి తినమన్నాను గదా అని అన్నీ తిని కూర్చున్నావు, భలే దానివిలే, నా పళ్ళు నాకు కక్కు, లేకపోతే ఆ ఎద్దునన్నా ఇచ్చేయి అన్నది తిమ్మన్న. పాపం పిల్ల బిక్కమొగం వేసుకొని, తిమ్మన్న ఎందుకలా కోప్పడతావు, నువ్వు తినమంటేనేగా తిన్నాను, ఎద్దుని తిరిగి ఇంటికి తీసుకెళ్ళకపోతే మా అమ్మా నాన్న నన్ను చితకబొడుస్తారు, తిమ్మన్నా నన్ను వదిలిపెట్టు అన్నది పాపం పిల్ల కన్నీళ్లు కారుస్తూ. కానీ తిమ్మన్నకు జాలి కలగలేదు. పిల్ల చేతిలో ఉన్న తాడు లంఘించుకొని ఎద్దును లాక్కో లాక్కుపోయింది. పాపం పిల్ల బోర్లా పడి ఏడుస్తూ ఉండిపోయింది. ఎద్దుని తీసుకొని వస్తుండగా తిమ్మన్నకు ఒక నూనె గానుగ కనిపించింది. గానుగకి ఒకటే ఎద్దు కట్టి ఉంది. రెండో ఎద్దుకు బదులు తెలకవాడే గానుగ లాగుతున్నాడు. ఏమండోయ్ తెలకల బావగారు, ఈ ఉద్యోగం ఎప్పట్నుంచి అని అడిగింది తిమ్మన్న. ఏం చేసేది తిమ్మన్న, రెండో ఎద్దు నిన్ననే చచ్చింది, గానుగ ఆడితేనేగా డొక్కాడేందుకు, అందుకని నాకు ఈ కర్మ అన్నాడు తెలకలవాడు.
అలాగటోయ్, నా దగ్గర ఇదిగో ఈ ఎద్దు ఉన్నది, కావలిస్తే ఇవాల్టికి నీ గానుగా ఆడిచ్చుకో అంది తిమ్మన్న. చాలా మంచివాడివి తిమ్మన్న, సాయంత్రం లోపల నీ ఎద్దును నీకిస్తాలే అన్నాడు తెలకవాడు. తిమ్మన్న సాయంత్రం తెలకవాడి దగ్గరికి వచ్చింది. తెలకవాడు ఎద్దుని తిరిగి ఇచ్చేశాడు. తిమ్మన్న ఎద్దువంక యగాదిగా చూసి, ఏమోయ్ తెలకల బావా, డొక్కలు పీక్కుపోయేదాకా పని చేయించుకొని ఇస్తున్నావా నా ఎద్దును? నాకు చూడు, ఇప్పుడు ఇంకాసేపటికో చచ్చేటట్లుంది, నువ్వే ఉంచుకో, నాకక్కర్లేదు. నా ఎద్దుకు బదులు నువ్వు ఆడించిన నువ్వుల నూనంతా నాకిచ్చేయి అన్నది. తెలకలవాడు తెల్లబోయి, తిమ్మన్న, ఇలాగనటం నీకు న్యాయమేనా? నూనె ఇస్తానని నేను చాలామంది దగ్గర డబ్బులు కూడా ముందుగా తీసుకున్నానే, నూనె ఇవ్వకపోతే నన్ను బతకనిస్తారా? క్షమించు, నూనె ఇవ్వలేను అన్నాడు. ఏమిటి ఇవ్వలేవు? ఇలా ఇవ్వ ఎలా ఇవ్వవో చూస్తా అంటూ తిమ్మన్న నూనె చట్టి నెత్తిన పెట్టుకొని దౌడు తీసింది. తిమ్మన్న నూనె చట్టి నెత్తిన పెట్టుకొని వస్తుండగా దోవలో ఓ ముసలి అవ్వ అట్లు పోస్తున్నది. తిమ్మన్న అవ్వ పక్కకు పోయి కూర్చుని, అవ్వా అవ్వా, నువ్వు దోశలు కుప్పలు కుప్పలుగా పోస్తున్నావే గాని కమ్మని వాసన రాదేం? ఇలాంటివి ఎవరు కొంటారు నీ దగ్గర నుంచి? పప్పు నూనెతో తయారు చేస్తే ఎంతోమంది వస్తారు కొనటానికి అన్నది. తిమ్మన్న, నువ్వు చెప్పేది నిజమే, కానీ బీదముండని మంచి పప్పు నూనె ఎక్కడి నుంచి తేను అన్నది అవ్వ. అవ్వా, నీకు నిజంగా కావలసి ఉంటే ఇదిగో నా దగ్గర చట్టెడు మంచి నూనె ఉన్నది, నీకు కావలసినంత వాడుకో, నాకు మాత్రం ఒక్కటంటే ఒక్కటే దోశ పెట్టు చాలు అన్నది తిమ్మన్న. అవ్వ సరేనని నూనె తీసుకొని దోశలు పోయటం మొదలెట్టింది. అవ్వ దగ్గర ఉన్న పిండి అంతా అయిపోయింది. చట్టిలో నూనె కూడా సగానికి పైగా అయిపోయింది. అవ్వ చట్టి తిరిగి తిమ్మన్నకిచ్చేసింది. తిమ్మన్న చట్టిలోంచి తొంగి చూసి, అవ్వా, ఏమోననుకున్నా భలేదానివే, ఈ కాస్త నూనె నేనేం చేసుకోను, నువ్వే ఉంచుకో, నువ్వు పోసిన ప్రతి దోశలోనూ నా నూనె ఉన్నది, అందుకని దోశలు నా నావి, మిగిలిన నూనె నీది అన్నది. అవ్వకు ఏమీ తోచలే. పొయ్యి ఊదే గొట్టంతో దేహశుద్ధి అయితే గాని తిమ్మన్న వదలడనుకొని గొట్టం కోసం పొయ్యి వైపు తిరిగింది. ఇదే సందు కదా అనుకొని తిమ్మన్న దోశల దొంతర నెత్తిన పెట్టుకొని ఒకే పరుగు తీసింది. దోవలో తిమ్మన్నకు ఒక మనిషి రండోలు మోసుకొస్తూ కనిపించాడు. తిమ్మన్న, ఏం రండోలు బావా, ఎక్కడికి ప్రయాణం అని అడిగింది. ఇక్కడికే నోయ్ తిమ్మన్న, పక్క ఊరిలో పెళ్ళికి పిలిచారు అన్నాడు రండోలువాడు. సరేనని ఇద్దరు కలిసి నడుస్తున్నారు. ఇంతలోకే ఒక ఏరు దగ్గరికి వచ్చారు. తిమ్మన్న రండోలు వాడితో, రండోలు బావా, చాలా దూరం వచ్చాం, కాళ్ళు లాగుతున్నాయి కదూ, కమ్మని దోశలు కాసిన్ని తిని ఆ ఏట్లో నీళ్లు కడుపు నిండా తాగితే ఎంతో హాయిగా ఉంటుంది కదూ అన్నది.
నిజమే, కానీ ఈ నట్టడివిలో మనకు దోశలేం ఆకాశం నుంచి రాల్తాయా అన్నాడు రండోలువాడు. ఆకాశం నుంచి రాలటమెందుకోయ్, మన దగ్గర లేకపోతేగా. ఇవిగో నా దగ్గర బోలెడు కమ్మటి దోశలున్నాయి, కాళ్ళు చేతులు కడుక్కురా తిందాం అన్నది తిమ్మన్న. సరేనని రండోలువాడు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి దోశలు తీసుకొని తినడం మొదలుపెట్టాడు. తిమ్మన్న మాత్రం పక్కన చూస్తూ కూర్చున్నది. రండోలువాడు వంచిన తల ఎత్తకుండా దోశ మీద దోశ గొంతుదాకా మెక్కాడు. తిమ్మన్న అది చూసి మండిపడుతూ, చాలేవయ్యా, భలే పెద్ద మనిషివి, ఏదో పుణ్యానికి కాసిన్ని తినమంటే అన్నీ తింటావా? నా దోశలన్నా నాకుదే, లేదా నీ డోలన్నా నాకివ్వు అన్నది. డోలువాడు గుడ్లప్పజెప్పి కూర్చున్నాడు. గొంతు వరకు మెక్కడం చేత అతనికి నోటంట మాట కూడా రాలేదు. ఏం చేయటంరా భగవంతుడా అని ఆలోచిస్తుండగా తిమ్మన్న డోలు లంఘించుకొని ఒక్క పరుగున తన కోతి సమూహం దగ్గరికొచ్చి చేరుకుంది. కోతులన్నీ తిమ్మన్నరాజును చూడగానే లేచి నిల్చుని సలాం చేసినాయి. కోతుల మంత్రి, రాజా, ఈ వేళ తమరు చేసిన ఘనకార్యాలు సెలవిస్తే చెవులార విని ఆనందిస్తాం అన్నాడు. సరే, అంతా కూర్చోండి అని తిమ్మన్నరాజు డోలు మీద దరువేస్తూ ఇలా పాట పాడాడు.
తోకపోయి కత్తి వచ్చే డామ్ డామ్ డామ్, కత్తిపోయి పళ్ళు వచ్చే డామ్ డామ్ డామ్, పళ్ళు పోయి ఎద్దు వచ్చే డామ్ డామ్ డామ్, ఎద్దు పోయి నూనె వచ్చే డామ్ డామ్ డామ్, నూనె పోయి దోశలొచ్చే డామ్ డామ్ డామ్, దోశలు పోయి డోలు వచ్చే dam dam dam, dam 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 డమ్ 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 డమ్.
ఇది వినంగానే కోతులన్నీ ఎగిరి గంతులేయటం మొదలుపెట్టినాయి. అడవి అంతా కోతుల గోలతో మారుమోగిపోయింది.